అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం లిస్ట్ అయితే విడుదలైందండి. వీరందరికైతే రద్దు చేశారు. ఎవరికనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. చూడండి, మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతోటి అలాగే ఎవరైతే ఈ యొక్క సంక్షేమ శాఖ సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పన్నెండో తేదీలో కల్లా ఎవరైతే తల్లికి వందనం సంబంధించినటువంటి అర్హులు ఉంటారో వారి లిస్టు, వారికి సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించిన లిస్టు, వారి బ్యాంక్ అకౌంట్స్, వాళ్ళ పత్రాలు ఇవన్నీ కూడా సహక సేకరించాలని అయితే అధికారులకి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఏదైతే లిస్టు విడుదలైందో సచివాలయాలకి మాత్రం ఈ యొక్క ఏలుముద్రలో చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో ఆరో సంవత్సరం నుంచి పైకి అంటే పన్నెండో తరగతి చదివేవారు అంటే పదిహేడు సంవత్సరాలు ఉన్నవారికి ఈ యొక్క వేలిముద్రలు అనేది ఈ ఆధార్ క్యాంపులు అనేది ఎనిమిది నుంచి పన్నెండో తేదీ, పన్నెండు నుంచి పదిహేనో తేదీకి ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో అలాగే ఎవరైతే తల్లులు ఉంటారో ఎవరికైతే ఎటువంటి ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, ఎన్పిసిఐ అంటే ప్రభుత్వం వేసే డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో పడాలంటే ఎన్పిసిఐ ఉంటుంది, అంటే మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. సో ఇది కూడా ఎన్పిసిఐ అంటే చాలామంది బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ కార్డులు ఇస్తున్నారు, కానీ ఒక బ్యాంక్ అకౌంట్కి మాత్రమే ఆధార్ కార్డు లింక్ చేయడం జరుగుతుంది. సో అలా లింక్ లేని ఏవైతే అకౌంట్లు ఉంటాయో అవి సచివాలయానికి రావడం జరిగింది. సో ఎవరైతే సంక్షేమ పథకాలకి, అన్నదాత సుఖీభవకి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో, ఎవరికైతే త్రూ ఆధార్ ద్వారా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేయాలో వారు ఎవరైతే లిస్టు ఉందో వారి పేర్లు అయితే సచివాలయానికి రావడం జరిగింది. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ లేదో సచివాలయంలో లిస్ట్ ఉందో అక్కడికి వెళ్ళి మీ పేరు ఉన్నట్లు లేనట్లు ఒకసారి చెక్ చేసుకోండి. ఉందనుకోండి మీరు వెళ్ళి ఆ యొక్క మీ సేవలో కానీ లేదా బ్యాంక్ అకౌంట్ కానీ వెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు ఇచ్చి మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి ఏ ఏదో సిమ్ కార్డు తీసుకున్నప్పుడు లేకపోతే ఏదైనా ఫైనాన్స్ నెల నెల కట్టే చిన్న చిన్న ఫైనాన్స్ తీసుకుంటారు, ఆ బ్యాంకులు కనెక్ట్ అయిపోతుంది. ఆ బ్యాంకులు కనెక్ట్ అవ్వడం వల్ల ఏంటి ఇబ్బంది అంటే మీకు డబ్బులు వేయగానే ఆ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు, ఫిన్కేరు, బంధను ఇలాంటి బ్యాంకులు ఏమైతే ఉన్నాయో అవి మీ డబ్బులు కట్ చేసుకోవడం జరుగుతుంది. సో మీరు ఎన్పిసిఐ లింక్ ఏదైతే ఉందో మీ సొంత బ్యాంక్కి లేదా మీరు ఎటువంటి లోన్ లేని బ్యాంక్కి మీరైతే మార్చుకోవచ్చు. నేను ఆల్రెడీ వీడియో చేశాను, నేను నా ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చు. మీకు సాధ్యపడదంటే మీ సేవకి వెళ్ళైనా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైతే ఎన్పిసిఐ అవ్వలేదో వారికి అయితే పథకం తొలగించేస్తున్నారో ఖచ్చితంగా అయితే చేసుకోండి. ఇది వీడియో, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.